ఈరోజు మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ రేపు భారతీయ జనతా పార్టీ అధికారికంగా పార్టీ అది ఉత్సవం రేపు నిర్వహిస్తుంది. దానికి రాజ్నాథ్ సింగ్ గారు అతిథిగా వస్తున్నారు. మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ చాలా ముఖ్యమైన తేదీ. మనం ఇప్పుడు వేములవాడ టౌన్లో ఏదైనా స్కూల్కి వెళ్ళి పిల్లవాడిని భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని అడిగితే టక్కుమని fifteenth August nineteen forty seven అని చెప్తాడు. కానీ తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని అడిగితే మాత్రము చెప్పలేరు చాలా మంది. మరి ఈ పరిస్థితి మంచిది కాదు. తెలంగాణ ఆత్మగౌరవానికి మన తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని తెలియకపోవడము, ప్రజలందరికీ తెలియకపోవడం ఇది చాలా మరి మంచి విషయం కాదు. నిజాం పరిపాలనలో తెలంగాణ ఎన్నో అకృత్యాలకు గురైంది. నిజాం నిరంకుశ పాలనలో ఆదివాసీలే కావచ్చు, కొమరం భీం, రాజ్ గోండ్ వీళ్ళందరూ మరి నిజాం పాలనలో అణచివేయబడ్డారు. కొమరం భీం గారైతే జల్ జంగల్ జమీన్ అని నినాదంతో నిజాం వ్యతిరేకంగా పోరాటం చేస్తే వాళ్ళని హతమార్చడం జరిగింది. మహిళలపై నిజాం సర్కారు ఎన్నో అకృత్యాలు చేసింది. మహిళలని వస్త్రహీనులుగా చేసి బతుకమ్మలు కూడా ఆడిన సందర్భం సందర్భం కూడా ఎన్నో ఉన్నాయి. కాకుండా రైతులని మరి పన్నుల రూపేణా ఎంతో సతం వాళ్ళని సతాయించి రైతుల వెన్ను విరిచిన ఈ నిజాం సర్కార్కి వ్యతిరేకంగా ఎంతో మంది కవులు, కళాకారులు కూడా గలమెత్తారు. తెలంగాణలో మన తెలుగు భాష మాట్లాడరాదు. ఆ సందర్భంలో నిజాం పరిపాలనలో తెలుగు భాషకు స్థానం లేదు. నిజాం పరిపాలనలో మన జాతీయ పతాకం కూడా ఎగురవేసే ఛాన్స్ లేకుండే. స్వాతంత్రం మరి వచ్చిన తర్వాత nineteen forty seven fifteenth August తర్వాత కూడా మరి నిజాం ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉండే, పాకిస్తాన్తో కలుద్దామన్న ఆలోచన ఉండే. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఒక ఇండిపెండెంట్ దేశం, ఆ రోజు హోంమంత్రి ఉండే వారు మరి పక్కా ప్రణాళికతో ఆరు నెలలు ప్లానింగ్ చేసి హైదరాబాద్ను చుట్టుముట్టి ఆపరేషన్ పోలో చేసి నిజాంని లొంగబరుచుకొని మరి భారత తెలంగాణకు మరి September seventeen nineteen forty eight రోజు స్వాతంత్రం తీసుకొచ్చిన ఆపరేషన్ పోలో ఆ రోజు ఎంతో ముఖ్యమైన రోజు. మనకు నిజమైన స్వాతంత్రం తెలంగాణ గడ్డకు ఆ రోజు వచ్చిందని మనం గుర్తించాలి. ఇదే విషయాన్ని భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సిహెచ్ విద్యాసాగర్ వారు అప్పుడు పార్టీ అధ్యక్షులుండే వారు ఒక ఉద్యమ రూపంలో సెప్టెంబర్ సెవెంటీన్త్ని తీసుకొచ్చి కార్యక్రమాలు చేసి వారు ప్రజలలో చైతన్యం కలిగించడానికి ట్రై చేసిండ్రు. ఇదే స్ఫూర్తి వాళ్ళు పక్క రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, ఇదివరకు హైదరాబాద్ రాష్ట్రంలో వారు భాగస్వాములు ఉండే వారు అధికారికంగా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నా కూడా వాళ్ళు చేస్తున్నారు. మరి ఇక్కడ గత పది సంవత్సరాల్లో కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తలేదు, అధికారికంగా చేస్తలేదు. సమైక్య సమైక్య దినమో ఇంటిగ్రేషన్ దినమో అని చేస్త అంటున్నారు కానీ విమోచన దినంగా మరి వీరు ఎందుకు చేస్తలేరని మనం ఆలోచించాలి. బహుశా ఇప్పుడున్న ఏఎంఎంఐఎం పునాదులు కాసిం రజ్వీ ఎంఐఎంతో ఉన్నాయి కాబట్టి వాళ్ళు బుజ్జగింపు రాజకీయాలకు అసదుద్దీన్ ఓవైసీకి భయపడి కూడా వాళ్ళు చేస్తలేరని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇది తెలంగాణ ఆత్మగౌరవ విషయం, దీన్ని ఖచ్చితంగా పెద్ద ఎత్తున చేయాలి. మరి ఆ రోజు పోరాటాలు చేసి సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి విద్యాసాగర్ రావు గారు, తర్వాత ఇంద్రసేన్ రెడ్డి గారు, బండారు దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు నిరంతరంగా ప్రతి సంవత్సరం చేసి చేసి దాదాపు మరి కోవిడ్ కాలం తీసేస్తే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు సెప్టెంబర్ సెవెంటీన్త్ కి బీజేపీ పోటీ చేసింది. మరి రేపు రజతోత్సవం జరుగుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున బీజేపీ కార్యక్రమాలు చేపడుతుంది. మరి ఈ రాష్ట్ర బీజేపీ కార్యక్రమాలు చూసి సెంటర్లో మరి ఉక్కు మనిషి అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ ఉన్నారు. వారు మరి అధికారికంగా జరపడానికి రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలైంది. రెండుసార్లు వాళ్ళు తెలంగాణకు వచ్చింది. మరి రేపు రాజ్నాథ్ సింగ్ గారు రాబోతున్నారు. సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది చాలా ముఖ్యం, మన ఆత్మగౌరవం విషయం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా తొందర రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ చేయాలి అని నేను కోరుతూ మరి ధన్యవాదాలు. రోజు అదే మరి ఆ వారి పుట్టినరోజు పురస్కరించుకొని రేపు వేములవాడలో రక్తదాన శిబిరాలు అరేంజ్ చేస్తున్నాము. పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు పాల్గొనాలని నేను కోరుతున్నాను. మరి రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ సెలబ్రేషన్స్తో పాటు రక్తదాన శిబిరాలు కూడా మేము వేములవాడ టౌన్లో నిర్వహించబోతున్నాం. ఇది కాన్స్టిట్యున్సీ లెవెల్ ప్రోగ్రామ్.